ఇక వినోదన్న వినోదన్న మీద పుంకాలు పుంకాలుగా మచ్చలేని నాయకుడి కదా మచ్చ సృష్టిస్తారు అంటారు చూడు. కాటుక పెట్టో బొగ్గు పెట్టో లేకపోతే ఏమన్నా ఆందెపు గింజది ఏదన్నా మరక పెట్టి మచ్చ పెడతారు అంటారు చూడు. గదే జరుగుతున్నది మాజీ ఎంపీ వినోద్ మీద. వినోద్ కుమార్ ఛాలెంజ్, తప్పుడు కథనాలపై మండిపాటు, ఇదేనా జర్నలిజం అంటూ ఆగ్రహం. వారవ్వా, ఎన్ని రోజులకు ఒక పెద్ద డైలాగ్ వేసిన ఒక్కసారి చూడు. రైట్, ఇగో ఇది ఒక్కసారి చూడండి. ఏడా ఇది ఇంటి పేరు ఒకటైతే బంధుత్వం కలిపేస్తారా? నాకు అన్ననే లేడు, స్వప్న ఎక్కడిది? దమ్ముంటే నిరూపించాలని మాజీ ఎంపీ వినోద్ ఛాలెంజ్. జెన్కోలో యువతికి ఉద్యోగంపై స్పందన, ఆమెకు తన కుటుంబ తనకు సంబంధం లేదని ప్రకటన. తప్పుడు కథనాలపై మండిపాటు, ఇదే నా జర్నలిజం అంటూ ఆగ్రహం. తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్న మీడియాపై మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమారు తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. జెన్కోలో తన అన్న కూతురు స్వప్నకు ఉద్యోగం ఇప్పించానంటూ తనపై చేస్తున్న ఆరోపణలను సదరు మీడియా రుజువు చేయగలదా అని ఛాలెంజ్ చేశారు. ఒక వార్తను ప్రచురించేటప్పుడు అన్ని విధాల వివరాలు తెలుసుకోవాలని ప్రచురించాలని సూచించారు. తప్పుడు ప్రచారాలు చేయొద్దని వినోద్ అన్నారు. ఆదివారం కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. తనకు అన్నయ్య అనే లేడని, అయినా అన్న బిడ్డ అయినా అన్న బిడ్డ స్వప్న అంటూ పేరు తెరపైకి తీసుకురావడం రాజకీయంగా తనను బదనాం చేయడం అని పేర్కొన్నారు. ఆ స్వప్న ఎవరో తనకు తెలియదని, అర్హత లేకున్నా జెన్కోల స్వప్నకు సీఎండీ ప్రభాకర్ రావు ఉద్యోగం ఇచ్చారన్న వార్తలు శుద్ధ అబద్ధమన్నారు. బోయిన్పల్లి ఇంటి పేరు ఉన్నంత మాత్రాన బంధుత్వం ఎలా అంటగడతారన్నారు. తాను ఎంపీగా ప్లానింగ్ బోర్డు చైర్మన్ గా ఉన్న సమయంలో ఏ అధికారిపై కూడా ఒత్తిడి తీసుకురాలేదన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తవ వార్తలు ఇవ్వడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రాస్ చెక్ చేసుకోవాలని వార్త ఇవ్వాలని హితవు పలికారు. ఆర్థిక నేరగాడు నీరవ్ మోడీ ప్రధాని మోదీకి బంధుత్వం అంటగడతారా అని బీజేపీ సోషల్ మీడియాలో సెల్ను ప్రశ్నించారు. రాజకీయ పోరాటం ఉండాలి తప్ప ప్రచారం ఉండకూడదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమున్నదండి వాళ్ళ స్ట్రాటజీ లేదండి. ఏనది బురద బురద అంటుకోని మీద కూడా బురద వెద వెదజల్లే ప్రయత్నం చేస్తారు. నిజంగా వినోద్ అన్న మొగోన్ లెక్క సవాలు విసిరండి, ఆ సవాలు స్వీకరించమని. ఒక గొర్రె పోయి బాయిలో పడితే తెలంగాణలో అన్ని గొర్రెలు బాయిలో పడతాయి. ఇక దాన్ని షేర్ చేసుడు మొదలు పెట్టిర్రు. అది అబద్ధమా కాదా ఏది అని ఏ ఏ చేస్తే షేర్ చేస్తూనే ఉన్నారు. ఆడ నేను చెప్పిన ఆడ వార్త చదివేలోపే చెప్పిన అసలు బోయిన్పల్లి వినోద్ అన్నకు అన్న ఎక్కడ ఉన్నాడు, అన్నకు బిడ్డేడిది, గీ కథ అంతేంది, కావాలని గిట్లెందుకు చేస్తున్నారు తెలంగాణ ప్రజలారా అంటూ నేను చెప్పనే చెప్తేని. ఈ లోపే గిట్ల చేస్తారు. ఇక ఏం చెప్పాలి తెలంగాణ ప్రజలారా? మీరు వాస్తవాలను తెలుసుకోవాలి. జూటా మాటలు ఏంది అంటే మసిబూసి మారేడుకాయలని చెప్పేదాన్ని మీరు నమ్మద్దు. నేను వాస్తవాలను మీకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. బోయిన్ బోయిన్పల్లి వినోద్ అని కాదు, ఇప్పుడు రానున్న ఎంపీ అభ్యర్థుల మీద గట్టిగా విష ప్రచారం జరగడానికి సిద్ధమవుతున్నది. వాళ్ళు ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారు. అన్ని ఏంది అంటే బట్టగాల్చి మీదేసే పనులు ప్రారంభంగా పోతున్నాయి. ఈ రోజు బోయిన్పల్లి వినోద్ కుమార్ అయిండు, రేపు ఇంకోలు అవుతారు, ఎల్లుండి ఇంకోలు అవుతారు. తెలంగాణ ప్రజలారా, ఒక పోస్టు యూట్యూబ్లో లేకపోతే ఫేస్బుక్లో పడ్డది కదా అని దాన్ని షేర్ చేసుకుంటా దాన్ని ఏదో చేసుకుంటా చేయకూరే. అబద్ధాలకు ఏంది అంటే అర్థం వస్తుంది అంటే ఆ వార్త. కాబట్టి నేను చెప్తున్నా, ఇప్పుడు బోయినపల్లి వినోద్ కుమార్ ఛాలెంజ్ చేసిండు కదా, ఈ ఛాలెంజ్ మీద మరి తన మీద ఆరోపణలు చేసిన సదరు వ్యక్తులు కూడా వివరణ ఇవ్వాల్సి ఉంటది. వాస్తవాలను తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోని, నిజాలు ఏంటిది అబద్ధాలు ఏంటిది అనేది కూడా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటది. ఈ రోజు బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్న మీద ఏంది అంటే లేనిపోని అబద్ధపు పూరితమైన ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈయన ఒక్కని మీదనే కాదు, రేపు పొద్దుగాల చాలా మంది వ్యక్తుల మీద కూడా ఇలాంటి ఆరోపణలు చేయడానికి సిద్ధపడ్డది సదరు మీడియా సంస్థలు. గుర్తుపెట్టుకోవాలి. మరి బోయిన్పల్లి అన్న వినోద్ అన్నకు అన్న అయితే లేడు, మరి అన్న లేకుండా అన్న కూతురే అన్న ఉండొచ్చింది. ఆ ఏంది అంటే ఇంటి పేపర్ ఇంటి పేరు ఒకటైనంత మాత్రాన వాళ్ళ బంధుత్వం ఎట్లా కలుస్తుంది అనేది కూడా క్రాస్ చెకింగ్ చేసుకోకుండా సొంత లాభాల కోసం ప్రయత్నించవద్దు అంటూ కూడా ఛాలెంజ్ విసిరిండు బోయిన్పల్లి వినోద్ అన్న.